ఇక విరాట్ ఆ రోజు రఘురామ్ ల్యాబ్ రిపోర్ట్ తీసిన రిపోర్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు డాక్టర్ దగ్గరికి వచ్చి రిపోర్ట్స్ మార్చమని అడిగింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. సార్, ఆ రోజు రిపోర్ట్స్ మార్చమని అడిగింది మీ ఫ్యామిలీ మెంబరే అని చెప్పడంతో వెంటనే విరాట్ చంద్ర ఫోటోని మొబైల్లో చూపిస్తూ ఈవిడేనా అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, ఈవిడ రిపోర్ట్స్లో ఏమొచ్చింది అని కంగారు పడుతూ పదే పదే అడుగుతూ ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో విరాట్ శాలిని ఫోటో చూపిస్తూ ఈవిడేనా అని అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఈవిడే డాక్టర్ గారితో మాట్లాడాలి అని వెళ్ళింది అని చెప్పడంతో విరాట్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక మరోవైపు శాలిని రిపోర్ట్స్ మార్చిన డాక్టర్కి ఫోన్ చేసి మీకు నిన్నటి నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ తీయరేంటి అని అడుగుతూ ఉంటుంది. డాక్టర్ విరాట్ గారు స్కానింగ్ రిపోర్టర్ దగ్గరికి వచ్చి ఆ రోజు మీరు నాతో మాట్లాడారు అని చెప్పిందంట అని చెప్పడంతో శాలిని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.